క్రీడలు ప్రతి వ్యక్తి జీవితంలో మానసిక ఉల్లాసంతో పాటు తన ఎదుగుదలకు కూడా ఉపయోగపడతాయి అనేది వాస్తవం. వరంగల్ జిల్లా దుగ్గొండి మండల కేంద్రానికి సంబంధించినటువంటి దుగ్గొండి జిల్లా పరిషత్ హై స్కూల్ నుండి ఒక చిచ్చర పిడుగు, ఒక చిన్నారి జాతీయ స్థాయి క్రీడాకారిణిగా ఎదిగింది. తన తండ్రి క్రీడాకారుడు కావడం, తన ఎనిమిదేళ్ల వయసు నుండే క్రీడా రంగంలోకి అడుగుపెట్టడం, అక్కడి నుండి కామారెడ్డి జిల్లాలో జరిగినటువంటి జుక్కల్ మండల కేంద్రంలో జరిగినటువంటి రెజ్లింగ్ పోటీలు, కుస్తీ పోటీలు, మనం మల్ల యుద్ధం అంటాం, ఆ పోటీలలో రాష్ట్ర స్థాయిలో బంగారు పతకాన్ని సాధించడం, అదేవిధంగా జాతీయ స్థాయికి ఎంపిక కావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు, గ్రామస్తులు అందరూ కూడా ఆ చిన్నారిని అభినందిస్తున్నారు. తనతో పాటు తన సోదరు కూడా సోదరుడు కూడా కాంస్య పతకాన్ని అందుకున్నాడు. అలాగే యాదగిరి సహస్ర ఇవాళ జాతీయ స్థాయికి ఒక గ్రామీణ ప్రాంతం నుండి ఎంపిక కావడం, ఆ చిన్నారి తండ్రి యాదగిరి సుధాకర్ ఈ రెజ్లింగ్లో కోచ్ కావడం, ఇతరులకు కోచింగ్ ఇచ్చి దాదాపు ఒక రెండు వందల మంది విద్యార్థులను జాతీయ స్థాయిలో నిలబెట్టడం, ఆ విద్యార్థులు ఉద్యోగులుగా స్థిరపడ్డారు, ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉన్నారు. అలాంటి అంటే దుగ్గొండి చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలలో ఈ రెజ్లింగ్ క్రీడల క్రీడలకు ప్రోత్సహిస్తూ జాతీయ స్థాయిలో నిలబెట్టడంలో కూడా సహస్ర తండ్రి సుధాకర్ది కీలకమైనటువంటి పాత్ర అని చెప్పచ్చు. చిన్నప్పటి నుండే తన కూతురును రాష్ట్ర రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయికి పంపించడంలో అతని కృషి కూడా ఉంది. చెప్పమ్మా సహస్ర, ఎప్పటి నుండి నువ్వు ఈ క్రీడలు అంటే రెజ్లింగ్ ఆడుతున్నావు? నీ నీకు ఎందుకు ఆడాలనిపించింది?
నాకు సెకండ్ క్లాస్ నుంచి ఆడుతున్నా. నాకు గేమ్ ఇష్టం కాబట్టి ఆడుతున్నా.
ఎవరు నిన్ను ప్రోత్సహించారు గేమ్లోకి?
డాడీ
పేరు మీ
Sudhakar, Jaipal sir, Raju sir, Ashok sir.
Sudhakar. Okay, నువ్వు ఇంత చిన్న వయసులోనే జాతీయ స్థాయిలకు ఎంపికైనావు కదా, నీకేమనిపిస్తుంది?
నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. చాలా గోల్డ్ మెడల్ సాధ సాధించాలని అనిపిస్తుంది.
ఇప్పుడు నువ్వు ఏ క్లాస్ అమ్మా? ఇక్కడ ఉపాధ్యాయులు నీకు ఏ విధంగా ప్రోత్సహిస్తున్నారు?
Seventh class. చాలా టీచర్స్ చాలా మంచిగానే సపోర్ట్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడు జాతీయ స్థాయికి ఎప్పుడున్నాయి పోటీలు? అక్కడ అంటే నువ్వు గోల్డ్ మెడల్ సాధించాలనేటువంటి సంకల్పం ఉందా నీకు?
ఉంది.
ఒలింపిక్లో గోల్డ్ మెడల్ కొట్టాలని ఉంది.
ఒలింపిక్లో గోల్డ్ మెడల్ కొట్టాలని ఉంది. దానికోసం నువ్వు ఎక్కడ కోచింగ్ తీసుకుంటున్నావు?
హన్మకొండ జేఎన్ఎస్ గ్రౌండ్.
జేఎన్ఎస్పురంలో. అంటే ఇక్కడ దుగ్గొండి నుండి చదువుకుంటూ అక్కడికి వెళ్తున్నావా?
అవును, దుగ్గొండిలో చదువుకుంటూ హన్మకొండకు వెళ్తున్నా.
ఓకే. ఇప్పుడు అంటే నీకు నీకంటే కొంచెం బాగా ట్రైనింగ్ తీసుకున్నటువంటి వాళ్ళు, నగర ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు ఇట్లాంటి పోటీకి వచ్చారు కదా, వాళ్ళను ఓడించేటప్పుడు నీకు ఏమనిపించింది?
చాలా బాగా అనిపించింది. ఓడించి నేను గోల్డ్ మెడల్ కొట్టాలని అనిపించింది.
గోల్డ్ మెడల్ కొట్టినాక తర్వాత ఏమనిపించింది నీకు?
చాలా సంతోషం అనిపించింది.
ఓకే సార్, అంటే మీరు ఇక్కడ ఇన్ఛార్జి ఇన్ఛార్జ్ head మాస్టర్గా ఉన్నారు.
ఇన్ఛార్జ్ హెడ్ మాస్టర్.
మీ మీ పేరు ఏమిటి? అసలు నిజంగా కూడా ఇలాంటి పిల్లలు క్రీడలలో ఎదగడం వల్ల మీరు ఎట్లా అనుకుంటున్నారు?
నా పేరు పిఎం శ్రీ జిల్లా పరిషత్ సెకండరీ పాఠశాల దుగ్గొండి పాఠశాల. ఈ పాఠశాలలో ఆరవ తరగతిలోనే సహస్ర యాదగిరి సహస్ర జాయిన్ అయింది. ఆ అమ్మాయి సిక్స్త్ క్లాస్లో జాయిన్ అయినప్పటి నుంచి కూడా చదువుల్లో చాలా చురుగ్గా ఉండేది. చదువుల్లోనే కాకుండా ఆటల్లో కూడా చాలా మంచి ప్రతిభ చూపెట్టేది. పాఠశాల స్థాయి గేమ్స్లో కూడా మంచి ప్రతిభను చూపెట్టేది. సో వాళ్ళ తండ్రి గారు సుధాకర్ గారు ఆ అమ్మాయికి మంచి ప్రోత్సాహం ఇచ్చి రెగ్యులర్గా ఆ అమ్మాయిని చూడాలనే ఉద్దేశంతో మంచి కోచింగ్ ఇవ్వడం జరిగింది. ఆ వాళ్ళ తండ్రి గారి సహకారము, మా ఉపాధ్యాయ బృందం సహకారంతో ఆ అమ్మాయి ఈరోజు జాతీయ స్థాయికి చేరుకోవడం అనేది మా పాఠశాలకే చాలా గర్వకారణము. మా పాఠశాలకి మణిపూస లాంటిది. ఇటువంటి విద్యార్థులు ఎంతోమంది మా పాఠశాల నుంచి రావాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా సహస్ర జాతీయ స్థాయిలో రాణించి మంచి బంగారు పతకాలను సాధించి ఆమె డ్రీమ్ అయినటువంటి ఒలింపిక్స్లో మెడల్ కూడా సాధించాలని కోరుకుంటున్నాము.
సార్ చెప్పండి సార్, మీరు ఏమనుకుంటున్నారు? మీ పాఠశాల విద్యార్థిని ఓ గోల్డ్ మెడల్ సాధించింది, జాతీయ స్థాయిలో పోటీలోకి వెళ్తుంది, ఏమనుకుంటున్నారు?
చిన్నప్పటి నుండే ఆమె చెప్పిన ప్రకారం రెండవ తరగతి నుంచే ఈ క్రీడ మీద ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి ఆమె తప్పకుండా ఉన్నత స్థాయికి ఎదిగి ఒ- ఒలింపిక్స్లో కూడా ఖచ్చితంగా పతకం సాధిస్తుందని, ఆమె కృషికి వాళ్ళ నాన్నగారి సహకారము, ప్రోత్సాహము, మా ఉపాధ్యాయుల ప్రోత్సాహము అందరిది ఉంటుందని కోరుకుంటున్నాను.
వాళ్ళని చూసినప్పుడు పువ్వు పుట్టగానే పరిమళిస్తుందనే సత్యము సత్యం అనిపిస్తుంది. ఆమె ఒబీడియంట్గా ఉంటుంది, చాలా ఒదిగి ఉంటుంది అమ్మాయి, చురుగ్గా ఉంటుంది. ఉపాధ్యాయులన్నా తోటి విద్యార్థులన్నా ఎప్పుడు కూడా గొడవలకు వెళ్ళదు. చాలా నీట్గా తన పని ఏదో తను చేసుకొని, ఇలాంటి విద్యార్థి ఊరికి పేరు తేవాలి, మళ్ళీ గోల్డ్ మెడల్ సాధించి మా పాఠశాలకి, ఊరికి, మన భారతదేశానికి కూడా పేరు తేవాలని నేను కోరుకుంటున్నాను.
చదివే సహస్ర వాళ్ళ క్లాస్ టీచర్ని నేను. అమ్మాయి చదువుల్లోనే చురుకుగా ఉండడమే కాకుండా రెజ్లింగ్లో కూడా మంచి ప్రతిభ సాధించి మా పాఠశాలకు ఎంతో పేరు ప్రతిష్టలు తీసుకొచ్చింది. ఈ ఊరికి, మా పాఠశాలకు ఎంతో గర్వకారణం సహస్ర. అలాగే జాతీయ స్థాయిలో కూడా తను పాల్గొని మంచిగా అగ్రస్థాయిగా చేరుకోవాలని, భవిష్యత్తులో మంచి రెజ్లర్గా దేశానికి కూడా పేరు తేవాలని మేము కోరుకుంటున్నాం. ఇది చాలా మాకు ఎంతో సంతోషదాయకమైన విషయం. కంగ్రాట్స్ సహస్ర.
నేను అమ్మాయికి ఏడవ తరగతిలో మ్యాథమెటిక్స్ బోధిస్తున్నాను. అమ్మాయి సహస్ర అంటేనే క్రమశిక్షణకు మారు పేరు. ఏ లెక్కలు చెప్పినా వెను వెంటనే చేస్తుంది. తర్వాత హ్యాండ్ రైటింగ్ కూడా తను గుండ్రంగా రాస్తూ ఆణిముత్యాలాగా అన్ని హోంవర్క్ కూడా కంప్లీట్ చేసుకుంటుంది. ఒక చదువులోనే కాదు, ఆటలలోగా ఆటలలో ఇప్పుడు ఏదైతే రైజ్లింగ్లో మంచి పతకాన్ని సాధించిందో, అదేవిధంగా ఆ అమ్మాయి ఏది ఒలింపిక్స్ లోపల తను ఏదైతే గోల్ అనుకున్నదో ఆ గోల్కు చేరుకోవాలని మేము అందరం కూడా పాఠశాల తరపున, అందరి తరపున మరి ఆ అమ్మాయికి మేము ఆశీస్సులు, బ్లెస్సింగ్ ఇవ్వడం జరుగుతుంది. తప్పనిసరిగా ఒలింపిక్స్లో తను ఏదైతే గోల్ ఉన్నదో గోల్డ్ మెడల్ని సాధించి ఈ ఊరికి కానీ, ఈ పాఠశాల కానీ, ఇటు మాకు కానీ మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకువస్తుందని చెప్పేసి మరి ఆమె ఎన్నెన్నో విజయాలు సాధించి ఎన్నెన్నో ఏది శిఖరాలను, ఉన్నతమైన శిఖరాలను అందుకోవాలని అమ్మాయికి మరి మేము అందరము ఆశీస్సులు, మా యొక్క విన్నపులు అందిస్తూ ఎటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
సహస్రనే కాదు, క్రీడలలో ఒక మంచి నైపుణ్యం ఉన్నటువంటి వ్యక్తి. సహస్రతో పాటు వాళ్ళ అన్నయ్య కూడా క్రీడలలో ఉన్నాడు. రాష్ట్ర స్థాయిలో సెకండ్ ప్లేస్కు వచ్చాడు ఇదే రెజ్లింగ్లో. ఏమనుకుంటున్నావు?
నేను చాలా సంతోషంగా ఉన్నా. అసలు నాకు మెడల్ వస్తుందా రాలే అనుకోను, ప్రాక్టీస్ కూడా పోలే నేను, కానీ మెడల్ వచ్చింది, సంతోషంగా ఉన్నాను.
ఓకే, ఎవరు నీ కోచ్? ఎవరు first?
Jaipal sir, Raj sir, Ashok sir.
ఎందుకు నీకు ఈ ఆట మీద ఇంట్రెస్ట్ కలిగింది?
నాకు చిన్నప్పటి నుంచే చేయాలని ఉండే. డాడీ ఇక్కడ నేర్పించిండు, ప్రాక్టీస్ చేయించిండు. సెవెంత్ క్లాస్లో జే జవహర్లాల్ నెహ్రూ స్టేడియం హన్మకొండలో సీట్ వచ్చింది. అక్కడ జయపాల్ సార్ దగ్గర ప్రాక్టీస్ చేసిన. నవంబర్ మొన్న నవంబర్ ట్వంటీ ఎయిట్కి అయినా డిస్టిక్లో గెలిచి స్టేట్కు ఎంపొంది అయ్యి స్టేట్లో సిల్వర్ మెడల్ వచ్చింది.
ఓకే, సహస్ర తల్లిదండ్రులు ఉన్నారు ఇక్కడ. చెప్పండి, అంటే అసలు ఒక గ్రామీణ ప్రాంతం నుండి ఒక గ్రామీణ ప్రాంతం నుండి మీరు క్రీడలలో ముందుకు రావడం ఆ మళ్ళీ మీ పిల్లల్ని కూడా చిన్నప్పటి నుండే ఈ క్రీడల వైపు తీసుకురావడం ఎలా అనిపిస్తుంది? మీ పాప రాష్ట్ర స్థాయి గోల్డ్ మెడల్ కొట్టడం మీరు ఎలా అనుకుంటున్నారు? ఒక స్పోర్ట్స్ మెన్గా, ఒక క్రీడాకారునిగా, చాలామంది క్రీడాకారులకు గురువుగా.
నా కూతురు ఈరోజు రాష్ట్ర స్థాయి క్రీడల్లో ప్రథమ స్థానం సాధించి జాతీయ స్థాయి క్రీడలకు మొదటిసారిగా వెళ్తున్నందుకు చాలా గర్వంగా ఉంది. మొదట ఆడపిల్లలు ఇలాంటి క్రీడల్లో చాలా లేటుగా వారి యొక్క స్పందన ఉంటుంది. కానీ నేను ఒక సీనియర్ రెజ్లింగ్ క్రీడాకారిణిగా, జిల్లా రెజ్లింగ్ అసోసియేషన్ సెక్రటరీగా, మరి సీనియర్ క్రీడాకారిగా ఇదే పాఠశాలలో చదువుకొని ఇక్కడే కొన్ని వందల మంది క్రీడాకారులను తయారు తయారు చేయడం జరిగింది. అదే విధానంలో భాగంగా ఓ రోజు గ్రౌండ్లో ప్రాక్టీస్ చేస్తుంటే వాళ్ళ కోచ్లు నా దగ్గరికి వస్తున్న వేళ మా పాప చేస్తుంటే ప్రాక్టీస్ చేస్తుంటే చూసి, అన్న ఈ అమ్మాయి మంచిగా ఉంది, కంపల్సరీ నేషనల్లో మెడల్ కొట్టే అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయించన్న అంటే, సరేలే ఎందుకు మనం మన పిల్ల ఆడపిల్ల అయినంత మాత్రం మనం చిన్న చూపు చూడొద్దు కదా, నా కొడుకుతో పాటు నా బిడ్డను కూడా కోచింగ్ పంపిస్తే తయారవుతుంది అని చెప్పేసి మొదటగా నేను శిక్షణ ఇవ్వడం జరిగింది. ఆ శిక్షణలో భాగంగా లాస్ట్ ఇయర్ రాష్ట్ర స్థాయి క్రీడల్లో సెకండ్ ప్లేస్ సాధించడం జరిగింది. అప్పటితో నాకు అనిపించింది, మంచి శిక్షణ కనుక మంచి శిక్షకుల దగ్గరికి పంపిస్తే కనుక నా బిడ్డ జాతీయ స్థాయి క్రీడల్లో కూడా రాణిస్తుందనే ఆలోచనతో హన్మకొండ స్టేడియంలో కోచింగ్ చేయడం జరిగింది. డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఆఫీసర్ అశోక్ నాయక్ వారి వారి యొక్క ఆలోచనలతోటి వాళ్ళ కోచ్లు జయపాల్ సార్, రాజు సార్ వీళ్ళందరూ ప్రోత్సహించి వారికి మంచి శిక్షణ ఇప్పించి జాతీయ స్థాయి క్రీడాకారిణిగా నా బిడ్డని ఇవాళ తయారు చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈ దుగ్గొండి గ్రామంలో ఒక ముప్పై సంవత్సరాల నుంచి ఈ క్రీడల్లో దుగ్గొండి క్రీడాకారులు రాణిస్తున్నారు. జాతీయ స్థాయి క్రీడ జాతీయ స్థాయి లెవెల్లో మెడల్స్ సాధించడం జరిగింది. ఈ నా నేను తయారు చేసిన క్రీడాకారుల కంటే నా పిల్లలు జాతీయ స్థాయి క్రీడలుగా తయారైతే నాకు గర్వంగా ఉంటుందనే ఆలోచనతో నేను మా ఊరికి పేరు వస్తుంది, ఇదే స్కూల్లో చదివాను నేను, మళ్ళీ నా పిల్లలు కూడా ఇదే స్కూల్లో చదువుతున్నారు, ఇదే స్కూల్లో చదువుతున్న మేమందరం ఈ స్థాయిలో ఉన్నాము, నా పిల్లలు కూడా ఇంకా మంచి స్థానంలో ఉండాలని ఒక ఆలోచనతోటి వారికి శిక్షణ ఇవ్వడం జరిగింది.
ఓకే, చెప్పండి, అంటే ఇదే పాఠశాలలో చదివారు, అసలు మీకు ఈ రెజ్లింగ్ వైపుకు రావడానికి కారకులు ఎవరు?
మా గురువు గారు రాజలింగం సార్ ఉండే, అతను ఇదే స్కూల్లో పీఈటీగా పనిచేయడానికి వచ్చారు. పంతొమ్మిది వందల తొంభై ఆరులో మేము సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు మాకు పీఈటీగా ఇక్కడికి రావడం జరిగింది. అతను నాకు ఈ రెజ్లింగ్ క్రీడ పట్ల నాకు నా నాకు నేర్పించడం జరిగింది. సో అప్పటి నుంచి నేను రెజ్లింగ్ క్రీడల్లో చాలామంది క్రీడాకారులను తయారు చేసుకుంటూ ఎంతోమంది క్రీడాకారులను తీర్చిదిద్దడం జరిగింది.
గ్రామీణ ప్రాంతాలలో క్రీడలకు సరైనటువంటి మైదానాలు లేవు, అదేవిధంగా ప్రోత్సాహాలు ఉండదు అని అనుకుంటారు కదా. ఒక క్రీడాకారుడిగా ఎలాంటి పరిస్థితులు గ్రామీణ ప్రాంతాలలో యువతకు కానీ, విద్యార్థులకు కానీ, పాఠశాలలో కానీ ఎలాంటి పరిస్థితులు కల్పిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ప్రతి పాఠశాలలో కంపల్సరిగా పీఈటీని అనే అనే సబ్జెక్టును ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ నియమిస్తూ స్పోర్ట్స్ సబ్జెక్టును ఒక తరగతి గది గదులలో దీన్ని అభ్యాసన చేసుకుంటూ గ్రౌండ్లో ప్రతి క్రీడాకారుని, ప్రతి విద్యార్థిని మైదానం వైపు తీసుకెళ్ళి వారిలో ఉన్నటువంటి ఏదో ఒక ప్రతి ప్రతి విద్యార్థిలో ఏదో ఒక నైపుణ్యత దాగి ఉంటుంది. అది ఆ ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ వల్లనే అది సాధ్యపడుతుంది. నన్ను ఎలాగా మా పీఈటీ మా నన్ను ఎలాగా బయటికి తీసుకొచ్చాడో ప్రతి పాఠశాలలో కనుక గవర్నమెంట్ కనుక ఫిజికల్ ఎడ్యుకేషన్ కనుక ప్రవేశపెట్టి క్లాసులు కనుక చెప్పేస్తే కంపల్సరీగా ప్రతి క్రీడాకారుడు ఆరోగ్యవంతమైన వాతావరణంలోకి వెళ్ళి మంచి నైపుణ్యత బయటకు వస్తుంది. అలాగే ఈ సమాజానికి మంచి పౌరులుగా, మంచి పౌరురాలుగా తీర్చిదిద్దడానికి చాలా ఆస్కారం ఉంటుంది. ఈరోజు ఈ సమాజము ఆరోగ్యం పట్ల ఈ ఇలా ఇప్పుడు ఉన్నటువంటి సోషల్ మీడియా అయితే ఏంది, ఈ సెల్ ఫోన్ల ద్వారా చాలామంది విద్యార్థులు, యువత పెడదోవ పడుతుంది. అలాంటి సిచ్యువేషన్లో మనం కనుక గవర్నమెంట్ కనుక స్పందించి ప్రతి స్కూల్లో క్రీడా క్రీడా పరికరాలు కనుక అందిస్తే, ప్రతి స్కూల్లో గ్రౌండ్ గ్రౌండ్ ఫెసిలిటీస్ కనుక కల్పిస్తే, ప్రతి స్కూల్లో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ కనుక అందిస్తే కంపల్సరీ వాళ్ళు అసభ్యమైనటువంటి సమాజం వైపు పోకుండా చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ మంచి సమాజ నిర్మాణంలో ఈనాటి యువత పాల్గొంటుందని ఈ వైపు గవర్నమెంట్ ఆలోచన చేసి కొన్ని సదుపాయాలు.
రెజ్లింగ్కు పోటీకి ఎవరు సాయం చేస్తున్నారు? దీనికి ఏమైనా అసోసియేషన్స్ ఉన్నాయా? ఉంటే ప్రభుత్వం నుండి ఎలాంటి నిధులు వస్తున్నాయి? బయటి నుండి ఎలాంటి సహకారం?
ప్రభుత్వం నుండి ఇప్పటి వరకు రెజ్లింగ్ అసోసియేషన్కి ఎలాంటి నిధులు రాకున్నప్పటికీ కూడా రెజ్లింగ్ అసోసియేషన్ బాధ్యులైనటువంటి శానబైన రాజ్ కుమార్ గారు మరి ఒక పది సంవత్సరాల నుంచి రెజ్లింగ్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉండి మా దుగ్గొండి విలేజ్ విలేజ్లో రాష్ట్ర స్థాయి క్రీడలు ఒక ఐదారు రాష్ట్ర స్థాయి క్రీడలు నిర్వహించడం జరిగింది. మాకు మా సొంత నిధులతోటి మా రాజ్ కుమార్ ప్రెసిడెంట్గా ఉండి వారు అందించిన ప్రోత్సాహంతో ఎంతోమంది క్రీడాకారులను తయారు చేస్తున్నాం. ఇవాళ నర్సంపేట నర్సంపేటలో జే స్టేడియంలో కోచ్ను నియమించడం, ములుగు జిల్లాకు కోచ్లను రెజ్లింగ్ కోచ్ను నియమించడం, హన్మకొండ స్టేడియంలో కోచ్లను నియమించడం దగ్గరుండి వారు అశోక్ నాయక్ గారి ప్రోద్బలంతో, D Y S O district sports authority officer D Y S O గారి ప్రోద్బలంతో మా ప్రెసిడెంట్ అయినటువంటి శానబైన రాజ్ కుమార్ గారు మరి క్రీడాకారులను ఈ యొక్క మా మా కూతురనే కాకుండా ఉమ్మడి వరంగల్ జిల్లాలో కొన్ని వందల మంది క్రీడాకారులను వెన్నంటూ ఉంటూ ప్రోత్సహిస్తూ వారికి డ్రెస్ కాస్ట్యూమ్స్ అయితే ఏంటి, షూ అయితే కానీ వారికి పౌష్టిక ఆహారం అందించడం అయితే ఏమి, వాళ్లకు ట్రావెలింగ్ ఛార్జెస్ అయినా ఇలాంటి ఏ రకమైనటువంటి ఎంకరేజ్మెంట్ అయినా రాజ్ కుమార్ గారు ముందుండి మా క్రీడాకారులందరినీ వారిని తీర్చిదిద్దడంలో వారి వంతు భాగస్వామ్యంగా ప్రోత్సహించడానికి ముందుంటున్నారు. అతనికి మా అసోసియేషన్ తరపున ఒక తండ్రిగా, ఒక క్రీడాకారిగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చెప్పండి, అంటే ఇది రెజ్లింగ్ కుస్తీ పోటీ, ఆడపిల్ల, ఈ తల్లిగా నువ్వేమనుకుంటున్నావు? అమ్మాయి పోటీలలో పాల్గొనడం ఏమన్నా ఇబ్బందిగా ఫీల్ అయ్యావా, లేకపోతే ఇంకా నీ కూతురు ఏ స్థాయిలో ఎదిగితే బాగుంటుంది అనుకో?
నా కూతురు గోల్డ్ మెడల్ స్టేట్లో గోల్డ్ మెడల్ కొట్టింది. మళ్ళీ నేషనల్స్కి గోల్డ్ మెడల్ కొట్టాలని కోరుకుంటున్నాను. అమ్మాయి అమ్మాయిలాగా కాకుండా అబ్బాయిలాగా పెంచుతున్నాము.
ఓకే, ఇద్దరు అంటే నీ కొడుకు కూతురు ఇద్దరు కూడా ఈ స్పోర్ట్స్ వైపు వచ్చి, అంటే ఆటల కంటే ఆటల కంటే చదవాలనిపిస్తుందా, స్పోర్ట్స్లో ఎదిగితే బాగుంటుంది అనిపిస్తుందా?
ఆటలు ఉండాలి, చదువు ఉండాలి, రెండు ఉండాలి.
ఓకే, మనం చూస్తున్నాము అంటే దుగ్గొండి అనేటువంటి ఒక గ్రామీణ ప్రాంతం నుండి రాష్ట్ర స్థాయిలో గోల్డ్ మెడల్స్ సంపాదించినటువంటి సహస్ర జాతీయ స్థాయికి ఎంపిక కావడం, అదేవిధంగా తన లక్ష్యం ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించాలనేటువంటి లక్ష్యంతో ముందుకు సాగుతున్నానని చెప్తుంది. దానికి సంబంధించినటువంటి శిక్షణ తన తండ్రి నుండే మొదలైంది. తన తండ్రి యాదగిరి సుధాకర్ తన కూతురుకు శిక్షణ ఇవ్వడం, తన కొడుకు శిక్షణ ఇవ్వడం, రాష్ట్ర స్థాయిలో నిలబెట్టడం అనేది ఒక విషయం అయితే, ఈ గ్రామీణ ప్రాంతం నుండి చుట్టుపక్కల చిన్న పల్లెటూళ్ళ నుండి కూడా జాతీయ స్థాయిలో వందలాది మందిని ఆ ఎదుగుదలకు తోడ్పాటును అందించడం, ఒక కోచ్గా ఉండడం, వారికి ఈ ఆటల పట్ల మక్కువ చూపించడం అనేది గొప్ప విషయంగా చెప్పచ్చు. సహస్ర మరిన్ని విజయాలతోటి ఒలింపిక్స్లో గోల్డ్ మెడల్ సాధించేటువంటి విధంగా ముందుకు సాగాలని, ఈ పాఠశాల పేరు, ఈ గ్రామం పేరు, తన తల్లిదండ్రుల పేర్లు నిలబెట్టాలని పుడమి టీవీ ఆశిస్తుంది. కెమెరా మెన్ గొడిశాల నవీన్తో జితేందర్, పుడమి టీవీ.